వెస్ట్ బెంగాల్లో sandeshkhali అనే ఇన్సిడెంట్ మనందరికీ గుర్తుండే ఉంటుంది కదా. అక్కడ టీఎంసీ పార్టీ నాయకుడిగా ఉన్న షేక్ షాజహాన్ గతంలో అనేక భూ అక్రమాలకు పాల్పడ్డాడు. ఎదురు తిరిగిన మహిళలను పార్టీ కార్యాలయంలోనే అత్యాచారం సైతం చేశాడు. ఈ విధంగా ఏకంగా మూడు వందల ఎకరాల వరకు భూములను ఆక్రమించుకున్నాడు అని ఆయనపై ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా వెస్ట్ బెంగాల్లో జరిగిన రైస్ స్కామ్లో కూడా అతడి హస్తం ఉంది. అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అతనిపై తిరుగుబాటు జరిగింది. దీంతో ఈడీ, సిబిఐ అతన్ని అరెస్ట్ చేసి జైల్లో ఉంచి ఇప్పుడు విచారణ జరుపుతూ ఉన్నాయి. తాజాగా బసీర్హట్ కోర్టుకు ఈ కేసు విచారణకు వచ్చింది. ఇందులో కీలక సాక్ష్యాధారిగా ఉన్న భోల్నాథ్ ఘోష్ అనే వ్యక్తి తన కారులో కొడుకుతో పాటు డ్రైవర్ ఈ ముగ్గురు కూడా కారులో ప్రయాణం చేస్తూ ఉండగా ఆ కారును ఒక లారీ వచ్చి కొట్టేసింది. దీంతో డ్రైవర్ తన కొడుకు అక్కడికక్కడే మరణించగా కీలక సాక్ష్యాధారి అయిన భోల్నాథ్ ఘోష్ మాత్రం తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితుల్లో ఉన్నాడు. దీన్ని బట్టి చూసుకుంటే sheikh shahjahan arrest అయి ఇప్పటికీ రెండేళ్లు గడుస్తూ ఉన్న ఆయన మనుషులు అక్కడ చాలా కీలకంగా పనిచేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. మొదట వీళ్ళందరినీ కూడా గుర్తించి అరెస్ట్ చేసి జైల్లో వేస్తే తప్ప ఈ sandeshkhali అనే ఇన్సిడెంట్కు ఒక పరిష్కారం దొరకదు అని స్పష్టంగా అర్థమవుతుంది.